సార్ ఎట్లా ఉంది మళ్ళీ ఆ, మీ నియోజకవర్గంలో ఏమన్నా పనులు ఎట్లా జరుగుతున్నాయి సార్?
మా నియోజకవర్గంలో కేసీఆర్ వల్ల మంచి డెవలప్మెంట్ అయింది, మంచి పనులు అయింది.
ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది సార్ ప్రజల నుంచి మీకు?
ఇప్పటికైతే ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ మా హనుమంత్ సిందే గారు గెలవగలుగుతుంది.
సార్ మోస్ట్లీ ప్రజల నుంచి మీకు ఎలాంటి కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి సార్?
అదే చిన్న చిన్న కంప్లైంట్స్ వస్తాయి, మొత్తం మీద నైంటీ పర్సెంట్ ఓకే,
ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ గెలుస్తుంది.
ఎందుకని?
ఆమె అభివృద్ధి పథకాలు ప్రజల వరకు వెళ్ళినాయి కాబట్టి గెలుస్తుందని అనుకుంటున్నాను.
ఏ విధంగా అభివృద్ధి అయింది అనుకుంటున్నారు సార్? ఏమేమి అయింది ఇప్పటివరకు?
ఇప్పటి వరకు రైతులకు మంచి మేలు జరిగింది. ఎకరాన పదివేల రూపాయలు రైతులకు ఇస్తున్నాడు. రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. మళ్ళా ఒక గరీబులు పెళ్లిళ్ళు చేస్తే కూడా కళ్యాణ లక్ష్మి అని లక్ష పదహారు వేలు ఇస్తున్నారు. ఈ విధంగా మళ్ళీ షాదీ ముబారక్, మరి సీఎం రిలీఫ్ ఫండ్, హాస్పిటల్ ఖర్చు ఇవన్నీ ఇస్తున్నారు.
రీసెంట్ గా కూడా రీసెంట్ గా కూడా గృహలక్ష్మి ఇంకా రుణమాఫీ అనేది జరిగినాయి సార్.
పెన్షన్స్ పెన్షన్స్ రుణమాఫీ కూడా జరిగింది.
అంటే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇవన్నీ రిలీజ్ చేస్తున్నారు అనుకుంటున్నారు
కాదు కాదు ఆయన ఇక ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ఇది చేసేసిండు అంతే.
సార్. ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఇప్పటి వరకు కేసీఆర్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
బాగుంది.
ఏ విధంగా బాగుంది అనుకుంటున్నారు?
అన్నీ పథకాలు ఇస్తుంది కదా.
ఇప్పటి వరకు ఏమేమి పథకాలు వచ్చాయి? మీకేమైనా వచ్చాయి తెలంగాణ ప్రభుత్వం?
వచ్చినాయి. రైతు బంధు, రైతు ఇన్సూరెన్స్,
ఉమ్. ఇంకా డెవలప్మెంట్ ఎలా ఉంది సార్?
కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్,
కళ్యాణ లక్ష్మి.
ఉమ్. మీకేమేమి వచ్చాయి సార్?
మాకు రైతు బంధు,
ఉమ్. ఉమ్.
కళ్యాణ లక్ష్మి.
పింఛన్, కళ్యాణ లక్ష్మి.
ఉమ్. అంటే చాలా మంది ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు అంటున్నారు కదా సార్, తెలంగాణని కేసీఆర్ మొత్తం అప్పుల కుప్ప చేసి పెట్టిండు, ఏం డెవలప్మెంట్? దానికి మీ సమాధానం
అయ్యో చెప్తారు చెప్తారు ఇక చాలా మంది ప్రభుత్వ పథకాల గురించి విమర్శిస్తారు, అపోజిట్ పార్టీ వాళ్ళు విమర్శిస్తారు.
ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్ మరి?
కేసీఆర్ పక్కా.
పక్కా.